నానా, ఎక్కువగా తాకండి, తాగితే ఇక్కడే డమాలు పడిపోతారు.
ఒకే రౌండ్ అమ్మా, లాస్ట్.
నిజంగా లాస్ట్? ఓకే.
ఏమిటిది, చిన్న పిల్లల్లా ఇద్దరు వర్షంలో తడుస్తూ?
కావాలంటే నువ్వు కూడా వచ్చి కూర్చో.
అదంతా అప్పుడమ్మా, నువ్వు చిన్నపిల్లగా ఉన్నప్పుడు.
ఓహో
నా మాట వినండి, వర్షంలో తడవకండి. మల్లిక,
అమ్మా
అశోక్, భోంచేవా?
వద్దు, ఆకలిగా లేదు.
ఏ ఆకలిగా లేదా?
అయ్యగారు కోపంలో ఉన్నట్టున్నారు.
వాడంతేలే, కాసేపట్లో చల్లబడిపోతాడు.
ఆహా,
నానా, పోయినసారి లాస్ట్ అని చెప్పావు, ఏమిటి వేరు?
ఇది వేరే అమ్మా. అబ్బాయి భోంచేయలేదు, అది బాధ.
నానా, నువ్వు భలే కిలాడివి నాన్నా.
నాకు ఆకలి లేదంటే లేదు. నేనేం చిన్నపిల్లన్నా?
అశోక్, నాన్నగారిని దిగబెట్టిరా.
నా వల్ల కాదు.
వారు ఈరోజు ఎక్కువగా తాగారు, ఒంటరిగా పంపించకూడదు.
వారిని ఇక్కడ ఎవరు తాగమన్నారు?
అశోక్,
ధైర్యం ఉంటే ఆ ఇంటికి తాగమని చెప్పు. తాగరే, భయం.
ఇప్పుడు ఇంతకీ వారిని దిగబెడతావా లేదా?
అక్కడికి వెడితే వాళ్ళు ఏమంటారో తెలుసా? నువ్వు అంచేత తాగించి ఈ స్థితికి తీసుకొచ్చావట, నీ సంతోషం కోసం వారిని తాగుబోతుగా మార్చావట. నాకేమన్నా కర్మ అడ్డమైన వాళ్ళు నిన్ను ఆడిపోసుకుంటే వినటానికి?
నువ్వు తీసుకువెళ్తావా లేక నన్ను?
అసలు ఎందుకమ్మా నువ్వు ఆయన తాగనిస్తావు?
ఇది వారిల్లు, వారి ఇష్టం. వారు సంతోషం కోసం ఏం చేయదలుచుకున్నారో అలా చేస్తారు.
కానీ వాళ్ళు చులకనగా మాట్లాడుతున్నారే.
మాట్లాడిని పర్వాలేదు.
అమ్మా,
ఇప్పుడు వారిని నువ్వు తీసుకువెళ్తావా లేక నన్ను తీసుకెళ్ళమంటావా?
గౌతమ్,
నేను అశోక్ నాన్న.
అశోక్,
చెప్పండి
నేను తాగి చెప్తున్నాను అనుకోవద్దు.
చెప్పండి.
నాకు గౌతమ్ వేరు, నువ్వు వేరు కాదు, ఇద్దరూ ఒకటే. నిజంగా చెప్తున్నాను.
మీ నాన్నగారా బాబు? మంది ఎక్కువైపోయిందా?
ఏ రోడ్డు చూస్తావా? ఇక్కడే ఇక్కడే అప్. నాన్న ఇంటికి వచ్చా నాన్న. దిగండి మెల్లిగా మెల్లిగా.